సలాం సాబ్.
నేను ఇక్కడ ఉస్మానియా నుంచి ప్రమోషన్ మీద ప్రొఫెసర్గా హెచ్ఓడి జనరల్ సర్జరీ విభాగాధిపతిగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళలో సీనియర్ ప్రకారం ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ కూడా ఈరోజు నేను బాధ్యతలు మన సంపత్ కుమార్ సార్ గారు నాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో మన ఉస్మానియా హాస్పిటల్లో నేను ఒక జనరల్ సర్జన్, లాప్రోస్కోపిక్ సర్జన్గా ఎన్నో రకాల సర్జరీలు చేయడం జరిగింది. ఈ బాధ్యతలు చేపట్టిన తర్వాత మన Mahabubnagar government hospital, government medical college కూడా సాధ్యమైనన్న జనరల్ సర్జరీ విభాగంలో, తర్వాత ఇతర విభాగాల్లో కూడా అన్ని రకాల పేదలకు ఉపయోగపడే ఏ విధమైన శస్త్రచికిత్సలైనా వైద్యపరంగా ఎలాంటి వాటికైనా ఎంకరేజ్ చేసి ముందు ముందు అన్ని రకాల చికిత్సలు, అన్ని రకాల వైద్య పరీక్షలు, తర్వాత వైద్యం వేరే హాస్పిటల్ మీద డిపెండ్ కాకుండా మనం చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. మనకు ఏ అవసరం ఉన్నా ఏదున్నా కానీ అందరి సహకారం, ఇంతకుముందు సార్ సంపత్ కుమార్ సార్ గారి సహకారంతో వాళ్ళ అడుగుజాడలో వాళ్ళ అడ్వైస్ తీసుకుంటూ ముందు ముందు ఏదైనా సమస్యలు వచ్చినా కానీ వాటి పరిష్కారం తెలుసుకొని పరిష్కారం కనుగొని పేద ప్రజలకి ఒక మంచి సేవ చేయడానికి ఒక సూపరింటెండెంట్గా, ఒక శస్త్ర చికిత్సా నిపుణుడిగా నా శాయశక్తులా కృషి చేస్తాను.